కథ పేరు పిరికి దెయ్యం, జానపద కథ. మరి ఇది పంపినవారు హరికిషన్ గారు. ఒక ఊర్లో ఇద్దరు అన్నదమ్ములు ఉండేటోళ్ళు. ఇద్దరు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉండేటోళ్ళు. ఇద్దరికి పెళ్ళిళ్ళైనాయి, వాళ్ళకి పిల్లలు కూడా పుట్టినారు. చిన్నోడి పెండ్లాం బిడ్డలేమో చాలా మంచోళ్ళు. ఎప్పుడూ నాన్నను పన్నెత్తి ప్రశ్నించేటోళ్ళు కాదు, కన్నెత్తి చూసేటోళ్ళు కాదు. ఏది చెబితే అది ఇట్లా చెప్పడం ఆలస్యం, అట్లా ఉరుక్కుంటా చేసేటోళ్ళు. కానీ పెద్దోడి పెండ్లం మాత్రం పెద్ద గయ్యాళిది. ఎప్పుడూ మొగునితోనూ మరిదితోనూ తోడికోడలతోనూ ఏదో ఒకదానికి ఊరుకూరుకునే కోట్లాట్లా పెట్టుకునేది, నోటికొచ్చినట్లల్లా తిట్టేది. దాంతో చిన్నాడు లాభం లేదనుకుని పెండ్లాం బిడ్డలతో కలిసి వేరు కాపురం పెట్టాలనుకున్నాడు. కానీ అట్లా పోయేటప్పుడు ఇంట్లో నుంచి ఒక్క సామాను కూడా తీసుకొని పోకుండా పెద్దోని పెండ్లం అడ్డం పడింది. ఆమె నోటికి భయపడి పెద్దోడు కూడా కిమ్మనకుండా కుక్కిన పేను లెక్క మరి ఉండిపోయినాడు. దాంతో చిన్నోడు కట్టుబట్టలతో చేతిలో పైసా కూడా లేకుండా బయటపడినాడు. బ్రతకాలంటే ఏదో ఒక పని చేసి పైసలు సంపాదించాలి కదా. దాంతో పెండ్లాం బిడ్డలను తీసుకుని పక్కనే ఉన్న ఒక పెద్ద అడవిలోనికి బయలుదేరినాడు. అడవిలో పోతా ఉంటే ఒకచోట ఒక పెద్ద మర్రి చెట్టు కనపడింది. దాని కింద వాళ్ళని కూర్చోబెట్టి పెండ్లాంతో, నేను పోయి చుట్టుపక్కల ఏవైనా మంచి చెట్లు ఏమన్నా ఉన్నాయేమో చూసొస్తా, అంతలోపు నువ్వు అన్నం వండు అన్నాడు. ఆమె సరేనని వెంటనే మూడు రాళ్ళు తీసుకుని వచ్చి మూకుడు పెట్టి కింద మంట వెలిగించింది. చిన్నోడు చుట్టుపక్కలంతా వెతికి ఒక చెట్టు కనపడితే దాన్ని నరికి ముక్కలు చేసి మరలా మర్రి చెట్టు దగ్గరికి తీసుకొచ్చినాడు. ఆ మర్రి చెట్టు పైన ఒక దయ్యం ఉంది. అది ఉత్త పిరికిది. ఎవరైనా గట్టిగా ఒక్కరు పరిస్తే చాలు గజగజ గజగజ గజగజలాడిపోతుంది. అది వీళ్ళని చూసి భయపడి చిటారు కొమ్మకు చేరుకుని దాక్కుని చూడసాగింది. చిన్నోడు చెట్టు కింద కూర్చుని కొడుకుతో, రేయ్ పోయి అక్కడ కట్టెలన్నీ తీసుకొని వచ్చి చిన్న చిన్న తుంటలు చెయ్యి అన్నాడు. వెంటనే వాడు అలాగే నాయనా అంటూ పరిగెత్తుకుంటూ పోయి కట్టెలన్నీ తీసుకొని వచ్చి చిన్న చిన్న ముక్కలుగా నరకసాగాడు. చిన్నోడు కూతురుకేసి తిరిగి, పాప ఆ కట్టెలు పైనున్న నార తీసి పక్కన పెట్టు, మంచి మంచి తాళ్ళను పేనుతాను అన్నాడు. దానికి పాప, ఎందుకు నాన్న తాళ్ళు అని అడిగింది. చెట్టు మీద ఒకడున్నాళ్లే, వాడిని కట్టి తీసుకుపోవడానికి, అయినా నీకెందుకే అవన్నీ, నోరు మూసుకొని చెప్పిన పని చేయక అన్నాడు నవ్వుతా. వెంటనే ఆ పాప ఉరుక్కుంటా పోయి గబగబా నార తీసి అందించసాగింది. అది చూసి దయ్యం అదిరిపడింది. ఓరి నాయనో, వీడు తాళ్ళు పెడతా ఉన్నది నా కోసమేనా? అదిగాక వీడు ఈ చెప్తే ఏం చెప్తే అది పెండ్లాం బిడ్డలు నోరెత్తకుండా చేస్తా ఉన్నారంటే వీడు మామూలోడు కాదు. ఎట్లాగో ఒక్కట్లా వీడిని మంచి చేసుకోవాలా, లేకపోతే కష్టం అనుకుని ఆ తెలివి లేని దయ్యం గజగజ వణుక్కుంటా వణుక్కుంటా కిందకి దిగింది.
దయ్యాన్ని చూసి వీళ్ళందరూ అదిరిపోయినారు. కానీ అది గజగజ వణికిపోతా ఉంది కదా. అది చూసిన చిన్నోడు ధైర్యాన్ని కూడగట్టుకున్నాడు. దయ్యం వణికిపోతా చేతులు కట్టుకుని, అయ్యా నేను నీకేం అపకారం చేసినాను? నా చెట్టు కింద కూర్చున్నారు, వంట చేసుకున్నారు, అన్నం తిన్నారు, కట్టెలు కొట్టుకున్నారు, నేనేమన్నా అన్నానా? గమ్మున మూసుకొని ఉన్నాను కదా. అయినా నన్ను కట్టేయటానికి తాళ్ళు పేనుతా ఉన్నారు, ఇది న్యాయమేనా అనింది ఏడుస్తా. దాంతో చిన్నోనికి విషయమంతా అర్థమైపోయింది. తానేదో తమాషాగా అంటే అది నిజమనుకుని, ఏయ్ దొరక్క దొరక్క దొరికినావు, నిన్ను వదిలే ప్రసక్తే లేదు, కట్టి ఊర్లో పెద్దోళ్ళ దగ్గర తీసుకొని పోతే అందరూ మెచ్చుకొని తలా ఇంత వేసుకొని పెద్ద బహుమతి ఇస్తారు అంటూ మరింత బెదిరించినాడు అంతే. దానికి ఆ దయ్యం మరింతగా వణికిపోతా, వద్దొద్దొద్దొద్దొద్దొద్దు, అంత పని చెయ్యొద్దు, అయినా వాళ్ళు ఎంత ఇస్తారు, మహా అయితే పదివేలు ఇరవై వేలు ఇస్తారు అంతే కదా. అదే నన్ను గనుక ఏమీ చేయకపోతే ఈ మర్రి చెట్టు కింద ఏడు మూటల బంగారం ఉంది, అందులో సగం ఇస్తా, కానీ మరలా ఎప్పుడు ఇటువైపు రాకూడదు, సరేనా అనింది. దానికి వాడు సరే అన్నాడు. దాంతో దయ్యం పోయి మూడున్నర మూటల బంగారం తీసుకొని వచ్చి వాని ముందు కుప్పపోసింది. వాడు సంబరంగా నా బంగారం అంతా తీసుకుని ఊరు చేరుకున్నాడు. దాంతో పెద్ద ఇల్లు కట్టుకుని నలభై ఎకరాల నీళ్లు పారే పొలం కొనుక్కొని పది మంది పనివాళ్ళను పెట్టుకుని హాయిగా సేద్యం చేసుకుంటా కాలం గడపసాగాడు. వాని వైభోగం అంతా చూసి వదినకు కన్ను కుట్టింది. ఇదేందబ్బా, వీడు ఊపుకుంటా ఉత్త చేతులతో పోయి నెల తిరిగేసరికల్లా పెద్ద జమీందారు లెక్క తయారైనాడు, ఇందులో ఏదో కథలుంటుంది కనుక్కోవాలా అనుకుని మొగుడిని పంపించింది. పెద్దోడు వచ్చి అడిగేసరికి తమ్ముడు జరిగిందంతా పూసగుట్టించినట్టు చెప్పేసినాడు. తర్వాత రోజు పెద్దోడు పెండ్లాం బిడ్డలను తీసుకుని అడవికి బయలుదేరినాడు. అదే మర్రి చెట్టు పైన దయ్యం వీని చూసింది. అరే మరలా ఎవడో ఈ చెట్టు కింద వస్తా ఉన్నాడే, ఎందుకైనా మంచిది దాచిపెట్టుకుందాం అనుకుని చిటారు కొమ్మకు చేరుకుంది. వీడు చక్కగా ఆ మర్రి చెట్టు కిందకే చేరుకున్నాడు. నెమ్మదిగా తలెత్తి జాగ్రత్తగా పైకి చూసినాడు. చిటారు కొమ్మన దయ్యం కనబడింది. ఆహా, తమ్ముడు చెప్పింది నిజమే, ఈరోజు నా పంట పడినట్లే అనుకున్నాడు. పెద్దోడు పెండ్లాంకేసి తిరిగి, నేను పోయి ఆడన్నా మంచి చెట్టు ఉందేమో చూసొస్తా, అంతలోపు నువ్వు అన్నం పెట్ అన్నం చేసి పెట్టు అన్నాడు. దానికి ఆమె, ఏంది ఈ అడవిలో అన్నం చేసి పెట్టాలనా, భలే చెప్పినావులే, నువ్వే ఆడైనప్ప పండ్లో కాయలో ఉంటే చూసి తెంపుకొని రా, ఈ పూటకు అవే తిందాం అనింది. వాడు పెళ్ళాన్ని ఏమీ అనలేడు కదా, ఏ అనలేక పోయి ఒక మంచి చెట్టు చూసి దాన్ని చిన్న చిన్న ముక్కలు చేసి మరలా మర్రి చెట్టు కిందకు వచ్చినాడు. వచ్చి కొడుకుతో, రేయ్ నీవు పోయి ఆ కట్టలన్నీ తీసుకొచ్చి ఇటు కుప్పే అన్నాడు. దానికి వాడు, ఏంది నేను పోయి కట్టెలు తీసుకొని రావాలనా, ఇంకేం పని లేదా నాకు, పో పోయి నువ్వే తెచ్చుకోపో.
నేను ఆడుకోవాలా అంటూ రయ్యమని అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. చేసేదేం లేక పెద్దోడే ఆ కట్టెలన్నీ చెట్టు కిందకు మోసుకొని వచ్చినాడు. ఆడుకుంటూ ఉన్న కూతురుతో, పాప పో పోయి వాటికి నారతీ తల్లి తాళ్ళు పేంతా అన్నాడు. దానికి ఆ పాప, అబ్బాబ్బాబ్బా ఎప్పుడు చూడు ఈ పని చెయ్యి ఆ పని చెయ్యి అని ఒకటే విసిగిస్తూ ఉంటావు నాన్న, ఏం నీకు చేత కాదా, పో పోయి నువ్వే చేసుకోపో, నేను ఉయ్యాలాట ఆడుకోవాలి అంటూ వెళ్ళిపోయింది. దాంతో వాడే ఆ కట్టెల నారంతా తీసి మంచి తాడు ఒకటి పేని పేని పైకి చూస్తా, ఏ దయ్యం మర్యాదగా కిందకొచ్చి నాకు మూడున్నర మూటల బంగారం ఇస్తావా, లేక నిన్ను తాడుతో కట్టి ఊర్లోకి తీసుకొని పోయి అందరి ముందు కింద మీద వేసి తన్నాలా అని గట్టిగా చెప్పినాడు అనమాట. ఆ మాటలు వింటానే పైనున్న దయ్యానికి తిక్కలేసి సర్రన కిందకి దిగొచ్చింది. ఏంరా వచ్చినప్పటి నుంచి చూస్తా ఉన్నా పెండ్లాం బిడ్డల్ని సరిగ్గా పెట్టుకోలేనివి నువ్వు నన్ను తంతావా, ఏది తన్ను చూద్దాం అంటూ ఒక్కలావు కట్టి తీసుకుని దొరికినోళ్ళని దొరికినట్లు కింద మీద వేసి బాగా తన్ని తన్ని పంపించిందంటే ఆ దయ్యమే వాళ్ళని. అది సో మొత్తంగా కథ మీకు నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. ఈ కథను పంపినవారు హరికిషన్ గారు.